Good general salute salute.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Down.
చెప్పు.
Bharat Bharat Mata key
విశ్రామ్. ఈ సందర్భంగా ఈసారి ఆ, ఎన్నో ఎన్ని సంవత్సరాలు ఇయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసి ఇదే లాస్ట్ పోలీస్ యూనిఫామ్లో లాస్ట్ ఇండిపెండెన్స్ డే కాబట్టి అతనికి ఇన్ని రోజులకు సేవలు చేసిన గు- గుర్తింపుకు గాను ఇది ఉత్తమ
సేవ.
పోలీస్ పోలీస్ చెప్పలే ఉంటాను అందరు.
కొంచెం రా అన్న. ఇంత
నేను సింపుల్ ఒక
వెళ్తాను.
ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మనకు స్వతంత్ర సమరయోధులు మనకు అందించిన ఈ స్వతంత్రాన్ని మన భావి భారత పౌరులు ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, ఆ, దేశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆ, కష్టపడి దేశాన్ని ఆ, ప్రపంచంలో నెంబర్ వన్ స్థానాన్ని అధిగమించాలని కోరుకుంటూ, అలాగే మా పోలీస్ తరపున ఇంకా ఆ, ఓదెల మండల పోత్కపల్లి పోలీస్ ఓదెల మండలంలోని పోత్కపల్లి పిఎస్ సంబంధించి మా సిబ్బంది కూడా ఇంకా మండల ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ సమస్యల్ని తీర్చడానికి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అందరికీ కూడా సమస్యలు శాంతి భద్రతలు పరిరక్షించడానికి ముందుంటామని తెలుపుతూ అందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Good south.
Guard! Rashtriya salute! Salute!
వేరే ఇంకా ఉంటాయి ఎంఎస్ అనేది ఎంఎస్ రండి.
Yes, thank you for coming here. Thank you, thank you.
కొంచెం దగ్గర.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు మన మండల్ మాజిస్ట్రేటు, మన తహసీల్దారు మిస్టర్ ధీరజ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. ఈ వేడుకలకు విచ్చేసినటువంటి అందరూ అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రెస్ మిత్రులు, వైద్య సిబ్బంది అందరికి కూడాను సార్ తరపున, మండలం తరపున స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు మనకు చరిత్రలో మరుపురాని దినోత్సవము. ఈ రోజునాడు మనము ఇప్పుడు ఇంత స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను అనుభవిస్తున్నామనంటే మనము పంతొమ్మిది వందల నలభై ఏడుకు పూర్వము స్వాతంత్ర్య సమరయోధులు ఎంతోమంది ప్రాణత్యాగం యొక్క ఫలితము ఈరోజు మనము ఈరోజు స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాము. ఈరోజు మనము ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నామనంటే దీనికి is equal to మనం ప్రజలకి కూడాను ఈ స్వాతంత్ర్యాన్ని అందించేటువంటి క్రమంలో అధికారులుగా మన వంతు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు ఇంకా భారతదేశంలో నలుమూలలా ఇంకా పూర్తిగా చేరుకోలేదు. అది చేరుకోవాలంటే ప్రతి ప్రభుత్వ అధికారి సక్రమంగా తన యొక్క విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ముందుకెళ్తూ ఉంటే ప్రజాప్రతినిధులకు తోడై మనము మన భారతదేశం యొక్క గొప్పతనము ప్రపంచము తెలిసే విధంగా ఈరోజు అమెరికా కూడా మనల్ని చూసి భయపడుతోంది. మన భారతదేశం యొక్క గొప్పతనము, మన భారతదేశం యొక్క ఔన్నత్యము, మన భారతదేశం యొక్క అభివృద్ధిని చూసేసి అమెరికా కూడా భయపడేంత స్థితిలోకి మనం ఈరోజు చేరుకున్నాము. మనం ఈరోజు భారతీయులుగా అందరం గర్వించాలి. అందరం కూడాను నడుం బిగించి ఒక్కతాటిపై మనమంతా భారతీయులమంటూ అడుగు ముందుకేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా అవసరం ఉంది. రాబోయే రోజులలో ప్రపంచంలో ఇంకా ఎన్నో యుద్ధాలు జరగబోతున్నాయి. ఆ యుద్ధాలలో అన్నింటిలో మనమే గెలుపొందుతున్నాము. ఎస్, శాంతియుతమైన యుద్ధం మనం చేస్తాము. మిగతా దేశాలు అణుబాంబులతో ఇతర ఆయుధాలతో చేస్తాయి. మనము శాంతియుతంగా యుద్ధం చేస్తాము. రాబోయే రోజులలో ఇంకా నలభై సంవత్సరాలలో మన భారతదేశం మళ్ళీ ఒక వంద సంవత్సరాలు ఒక అధినాయకత్వం వహించబోయేటువంటి ఒక గొప్ప దేశంగా మనము విరాజిల్లబోతున్నాము. అట్లాంటి తరుణానికి మనం వేచి చూద్దాము. సో ఈ ప్రకారంగా ఈరోజు మన ఓదెల మండలంలో ఈ వేడుకలు నిర్వహించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరి సమక్షంలో అందరికీ స్వాగతం పలుకుతూ మరి మనమంతా కూడాను నడుం బిగించేసే అధికారులుగా పనిచేద్దాం. Thank you, thank you.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఇంత దిగ్విజయం చేసిన మన మా స్టాఫ్కి కావచ్చు, ప్రజాప్రతినిధులకు కావచ్చు, ప్రెస్ మిత్రులకు కావచ్చు, మన పిహెచ్సి స్టాఫ్కి కావచ్చు, అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అందరికీ తెలుసు, స్వాతంత్రం అన్నది మనకేం ఈజీగా రాలేదు, చాలా కష్టపడితే వచ్చింది. రానున్న తరాలు ఇప్పుడు మన ముందు పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ ఇండిపెండెన్స్ని మనకు వచ్చిందని సద్వినియోగం చేసుకొని ఇంకా మన దేశాన్ని అభివృద్ధి పంతాలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. జై హింద్. సార్ ఉన్నాడా?
సంతోషం.